अरे रंग का भंग जमात का जग फिर लो पान चबाए अरे ऐसा झटका लगे जिया पे पुनर जन्म हुई जा खाई के पान बना रस वाला ओ खाई के पान बना

నేను కన్నాలు వేసుకుని బతకాలా అక్కర్లేదండి మరి ఇందాక అన్నా అవును మేమందరూ టికెట్ లేకుండా ప్రయాణం అన్నానా అన్నా ఉంటారు సార్ అన్నాడు మర్చిపోయినా ఇందాక టీసీ చేయి లాగింది ఎవరంటే ఏలు చూపిస్తావా అంటే ఏలు ఖాళీగా ఉంటే చూపించాలి సార్ ఖాళీగా ఉంటే ఏలు చూపించేస్తా అంటారు నువ్వు ఏలు ఇస్తాను ఇరవై వెయ్యి రూపాయలు తీ అంటే అంటే వెయ్యి రూపాయలు ఇది సార్ ఐదు వందలే కాదు అవసరం అంటారు నీకు వివరాలు వదిలేండి నేనే ఇస్తాను అమ్మా వంద రెండు గాని ఇందాక నాకు కొట్టే ముందులా మడత పెడతారా ఏ చూపించవు సరే చూపించరా చూపించా మళ్ళీ చూడు అబ్బాయి ఎలా కాదండి మీరు అలా కాదండి నాలుగు కొంచెం పైకి ఎత్తి అప్పుడు కొట్టాలి

నాకు అర్థం కాలేదు సార్ నెమ్మదిగా అర్థం అర్థమవుతాయి కానీ నాకు కూర్చో కూర్చోరా పాడు పాడు గజాలా ఓకే వన్ మినిట్ సార్ మావింత ఓే ఓకే రాబోయి రాబోయి చందమా ఏంటది రీమిక్స్ గజ్జి పాడు సాంతము గల సతికి హ్రీమంతుడ నగపతి నోయ్ పెన్ను చాలా చాలా బాగుంది సార్ సాంగ్ ది స్టేట్ టు యూ ఓన్లీ నేను వస్తాను సార్ ఎంత కూర్చో అసీగా లేట్రా ఎవరు బొక్క సార్ నాకు తెలియకడుగుతాను చిన్న క్లారిఫికేషన్ ఇప్పుడెందుకు పీకారండి ఆ గాని గారు గీరు అన్నందుకు అరే బొక్క అరే బొక్క గారు ఏమిటి గజాల నుంచి రైలు అనుకుంటారు రైతులు వాళ్ళు రమ్మన్నారండి వాళ్ళు రమ్మంటే వెళ్ళిపోతారు ఏమిటి ఆ మాట చెప్పడానికి మీకు సిగ్గు లేదు పరిస్థితులు వేరు బొక్కాచి ఏమిటండి పరిస్థితి ఏమిటి వాళ్ళతో నా సంగతి తెలియదు వాళ్ళకి బొక్కారా

ఓ పాట పాడరా ఇప్పుడు దాకా గదలాగేసి నాకు పాటలు రావు సార్ మరి ఏమొచ్చరా నీకు రావు సార్ ట్రైన్ ఎక్కాలంటే ఏమైనా రావాలండి ఎదవ సమాధానం చెప్పకుండా నీకేం వచ్చో చెప్పు డాన్స్ అయితే లిటిల్ పెట్టి మేనేజ్ చేస్తానండి చెయ్యి నాగరాజు గారు చాలా గజ్జి నువ్వు కూడా డాష్ చేరె రాదు సార్ మూమెంట్ పర్ఫెక్ట్ గా ఉండదు తర్వాత మీరు ఇబ్బంది పడతారు ఇదే సినిమా షూటింగ్ అనుకుంటున్నావా బొక్క మీద చూస్తాను చెయ్యి చెయ్యి ఇంకా చాలే కూ మసగ మసుక చీకటిలో మల్లె తోట వెనకాల బాబో ఇలా కలుగు